అర్జున్ తెలివైనవాడు, కానీ బద్ధకస్తుడు. అయినప్పటికీ అదృష్టవంతుడు. అతను ఏం చేసినా, ఏం చేయకపోయినా, బద్దకించినా అతని అదృష్టం వలన పది మందిలో తలెత్తుకొని తిరగలుగుతున్నాడు. ఎందుకంటారా? అర్జున్ ఈ మధ్యనే బీటెక్ పూర్తి చేశాడు. పూర్తి చేశాడు అనే కన్నా అతని అదృష్టం పూర్తి చేయించింది అంటే బాగుంటుంది. పరీక్షలు దగ్గర పడేదాకా పుస్తకాలు ముట్టని అర్జున్ పరీక్షలకి ముందు రోజు చదివి దాంతోనే బీటెక్ గట్టెక్కగలిగాడు. అందరితో బీటెక్ పూర్తి చేశాడు, శభాష్ అనిపించుకోగలిగాడు. కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలం కాలేకపోతున్నాడు. రోజూ తండ్రితో అక్షింతలు, అదేనండి తిట్లు. ఇంకా నిన్ను సాకడం నా వల్ల కాదు, ఉద్యోగం వెతుక్కో త్వరగా, అడ్డగాడిదలా నా సంపాదన మెక్కడం ఇంకెన్నాళ్ళు అంటూ తండ్రితో రోజు తిట్లు. అర్జున్ని ఎప్పుడు అదృష్టం నడిపిస్తుందని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు బద్ధకంగా రెజ్యూమ్ నింపి పంపే అర్జున్ ఆ రోజు కాస్త శ్రద్ధగా ఆసక్తితో నింపాడు. దేవుడా, ఇంటర్వ్యూ కాల్ రావాలి, ఈ ఉద్యోగం రావాలి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నింపాడు. దేవుడు అర్జున్ మొర విన్నాడు. వారంలోనే ఇంటర్వ్యూ కాల్ రానే వచ్చింది. దేవుడున్నాడని అనుకుని లెటర్ తీసుకుని ఇంటర్వ్యూకి బయలుదేరాడు అర్జున్. ఈ రోజు మొత్తం అర్జున్ని అదృష్టం తరమడం మొదలుపెట్టింది. ఎప్పుడూ రాని బస్సు వేళకి వచ్చింది. ఇంటర్వ్యూ జరిగే ఆఫీస్ అడ్రస్ దొరక్క తంటాలు పడే అవస్థ తప్పి బస్సు దిగగానే ఆఫీసు. అదృష్టం కొద్దీ ఉద్యోగాలు ఉన్నవి పది, ఇంటర్వ్యూకు అటెండ్ అయింది ఎనిమిది మంది. ఇంకా అదృష్టం కొద్దీ ఇంటర్వ్యూ తీసుకునే వారిలో అర్జున్ బంధువు, చాలా దగ్గరి బంధువు. అసలు ప్రశ్నలు అడిగాడా, ఇంటర్వ్యూ జరిగిందా తెలియనంత ఈజీగా పూర్తయింది ఇంటర్వ్యూ. ఉద్యోగం కన్ఫర్మ్ అయింది. అర్జున్ ఆనందానికి హద్దులు లేవు. పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. నాన్న నాన్న గట్టిగా పిలుస్తున్నాడు. నాన్న పలకడం లేదు. నాన్న నాన్న గొంతు పెంచాడు. భల్లున వర్షం. జల్లుమని కళ్ళు తెరిచాడు అర్జున్. ఎదురుగా నీళ్ల చెంబుతో తల్లి. ఏమైందిరా, నిద్రలో కలవరింత అంతలా అరుస్తున్నావు? తల్లి, పని పాట లేకుండా బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటే కలలు కాకుండా ఉద్యోగాలు వస్తాయా? తండ్రి, ఇదంతా కల. తనను తాను తడిమి చూసుకున్నాడు అర్జున్. మంచం దిగి బాత్రూం వైపు నడుస్తున్నాడు పరధ్యానంగా. తండ్రి తిట్లు లీలగా వినిపిస్తున్నాయి. అస్తమానం అదృష్టం మనల్ని నడిపించదు కదండి. ఆ ఎరుకతో కష్టపడితే తప్ప అదృష్టవంతులం కాలేము. నిజమంటారా కాదంటారా?